నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ గర్భాశయ క్యాన్సర్ గురించి. ఇది ఒక ఆవిడ జాతకము, ఈ క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఈవిడ జన్మ జాతకం ఒకసారి పరిశీలించండి. నేను అన్ని గ్రహాల గురించి ఇక్కడ ఇవ్వలేదు, కేవలం ఏ గ్రహాలు ఈ గర్భాశయ క్యాన్సర్కి దారి తీసినాయో ఆ కేవలం ఆ గ్రహాలను మాత్రమే నేను ఇక్కడ ప్రస్తావించాను. మీరు ఇక్కడ గమనిస్తే ఇది ధనుర్లగ్నమైంది. ధనుర్లగ్నంకి అధిపతి గురువు కదా. సో గురువు తన సొంత ఇంట్లో ఉన్నాడు. ఓకే, సో గురువు సొంత ఇంట్లో ఉన్నాడు, బాగానే ఉంది. తర్వాత ఇక్కడ గురువుకి శత్రువైన శని తనతో పాటు ఉండి గురువును బాధిస్తున్నాడు. ఓకే, సో గురువుకి శనికి పడదు కదా, వీళ్ళిద్దరికి పడదు. దాంతోపాటు మీరు గమనించండి, ఇక్కడ నీటి కారకమైన ఇంకో గ్రహం చంద్రుడు ఉన్నాడు. ఓకే, ఎప్పుడైతే శని చంద్రులు కలిసి ఉంటారో లేదంటే పరస్పర దృష్టి ఉంటుందో అప్పుడు విషయోగం ఫామ్ అవుతుంది ఒకటి. తర్వాత ధనుర్లగ్నమైనప్పుడు దాని వెనకాల రాశి ఏమవుతుంది? వృశ్చిక రాశి కదా. ఆ వృశ్చిక రాశి అంటే దాని అధిపతి ఎవరు? కుజుడు. కుజుడు ఏడో ఇంట్లో కూర్చొని ఉన్నాడు. కానీ ఇక్కడ మీరు గమనించండి, ఈ కుజుడు ఐదో ఇంటికి అధిపతి, అలానే పన్నెండో ఇంటికి కూడా ఆయన అధిపతి. మనం ఏమనుకుంటామంటే ఐదో ఇంటి అధిపతి పన్నెండో ఇంటి అధిపతి కాబట్టి ఆయన శుభత్వం ఇస్తాడు అనుకుంటాం. అది సుగం మాత్రమే నిజం అన్నమాట. అంటే ఏంటంటే కుజుడు ఐదో ఇంటి అధిపతిగా ఇవ్వాల్సిన అదృష్టము అవన్నీ ఇవ్వడంతో పాటు ఇక్కడ హాస్పిటలైజేషన్ కారకం కదా కుజుడు పన్నెండో పన్నెండో ఇల్లు అంటే దానికి సంబంధించి కూడా ఇస్తాడు ఒకటి. తర్వాత మూడో విషయం ఏమంటే ఇక్కడ మీరు గమనించండి, కుజుడు కుజుడు ఎవరితో ఉన్నాడు? రాహుతో ఉన్నాడు. అంటే అర్థం ఏంటి? మనకి జ్యోతిష్యంలో ఒక నానుడు ఉంది కదా, అదేమంటే కుజవత్ కేతువు శనివత్ రాహువు. అంటే రాహువు అంటే శనితో సమానం, అలానే కేతువు అంటే కుజుడితో సమానం అనమాట. అంటే ఏంటంటే కుజుడు శనికి సమానమైన రాహు, రాహువు గురువుకి శత్రువు కదా. దాంతోపాటు కుజుడు వ్యయాధిపతి అంటే హాస్పిటలైజేషన్ కారకుడై కూడా ఈ రెండు కలిసి వాళ్ళు లగ్నాన్ని వీక్షిస్తున్నారు. లగ్నంలో ఆల్రెడీ గురువు చెడిపోయాడు. ఎవరి వల్ల చెడిపోయాడు? శని వల్ల చెడిపోయాడు. అలానే అష్టమాధిపతి అంటే కర్కాటక రాశికి అధిపతి అయిన చంద్రుడు కూడా ఉండటం వల్ల చెడిపోయాడు. అంటే లగ్నం చెడిపోయింది. గురువు అంటే జీవకారకుడు, శని అంటే కర్మకారకుడు. కాబట్టి జీవకారకుడైన గురువు చెడిపోయాడు. దాంతోపాటు అష్టమాధిపతి అయిన చంద్రుడు కూడా అక్కడే ఉన్నాడు. దాంతోపాటు పన్నెండో ఇంటి అధిపతి అయిన కుజుడు ఇక్కడ నుంచి చూస్తున్నాడు డైరెక్ట్గా ఎవరిని, జీవకారకుడు లగ్నాధిపతి అయిన గురువుని చూస్తున్నాడు, చెడిపోయింది. ఇప్పుడు మనకి జ్యోతిష్యంలో కాలపురుష కుండలినే ఉంటుందన్నమాట. కాలపురుష కుండలి ఉంటుంది. అది మనకి ఏం చెప్తుందంటే ప్రతి రాశి కూడా దేనికి ఏ కారకత్వాలు ఇస్తుందో మనకి చెప్తుంది అనమాట. ఇక్కడ మీకు ఇచ్చాను చూడండి. వృశ్చిక రాశి అంటే కాలపురుష కుండలి ప్రకారం వృశ్చిక రాశి అంటే ఏంటంటే గుప్త స్థానాలు, అంటే ప్రైవేట్ పార్ట్స్ అనమాట. అలానే ధనుర్రాశి అంటే తొడలు, అంటే తొడలు తొడల మధ్య భాగాలు. కాబట్టి ఈ రెండింటి గురించి నేను ఇక్కడ ప్రస్తావించాను. ఎందుకంటే ఇక్కడ పన్నెండో ఇంటి అధిపతి కుజుడు ఏడో ఇంట్లో కూర్చొని లగ్నాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఈ రెండు రాసులు అంటే ధనుర్రాశి వృశ్చిక రాశి సంబంధించిన రోగాలు అంటే గుప్తస్థాన రోగాలు ఏమొస్తాయి ఆడవాళ్ళకి? గర్భాశయ క్యాన్సరే కదా. అందుకని ఈ ఈవిడికి గర్భాశయ క్యాన్సర్ వచ్చి హాస్పిటలైజేషన్ అయినారనమాట ఆవిడ పాపం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులు కూడా షేర్ చేయండి. నేను మరిన్ని క్యాన్సర్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.